మరి ముఖ్యంగా ఏంటంటే ఈ మంగళగిరి టౌన్లో కానీ చుట్టుపక్కల జరిగే కార్యక్రమాలు ఎప్పటికప్పుడు లైవ్లో అందించడం చాలా ప్రత్యేకత చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఎన్నో విశేషాలు ఇప్పుడు జరుగుతున్నాయి మంగళగిరిలో. మరి అవన్నీ కూడా ఈ మంగళగిరి పౌరులకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ మరి ఎంతో నిజంగా అది ఒక సేవా కార్యక్రమంలానే మనం చెప్పుకోవాలి. చాలా కష్టపడుతున్నారు ఆయన. ఇవన్నీ చేయటానికి చాలా ఓపిక కావాలి, చాలా శక్తి కావాలి. ఎంతో కష్టపడి ఇవన్నీ కూడా మన మంగళగిరి పౌరుల కోసం చేస్తున్నందుకు వారికి ముందుగా నా అభినందనలు తెలియజేస్తూ, మరి వారి చేసిన ఈ వీడియోస్ ఎంతోమంది మరి రోజు చూస్తున్నాం, కొన్ని వేలల్లో చాలామంది వ్యూవర్స్ దాన్ని చూస్తుండటం అనేది చాలా విశేషం. అంటే మాకు మంగళగిరిలోనే కాదు, దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా కూడా విదేశాల్లో కూడా ఈయన ఛానళ్ళు శ్రీనివాసరావు గారి ఛానల్ చూడటం అనేది చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవాలి. ఆయన భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో ఇంకా అభివృద్ధి చెంది మరెన్నో మంచి వీడియోలు మనకు తీ అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటూ ఆయనకు మరోసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కళలకు కానాసి అయినటువంటి మంగళగిరి ప్రాంతంలో అవ్వారు శ్రీనివాసరావు గారు ఈ మంగళగిరి టైమ్స్ ఛానల్ని మరి ప్రారంభించి ఎంతోమంది కళాకారుల్ని ఈ ఛానల్ ద్వారా మొత్తం పరిచయం చేయటం అనేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. వామపక్ష భావజాలాలు కలిగినటువంటి ఈ మంగళగిరి ప్రాంతంలో ఏ చిన్న సమస్య జరిగినా సామాజిక సమస్యలను ఎత్తి చూపే విధంగా ఈ యొక్క ఛానల్ ప్రచా ప్రసారాలు మరి అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎంతోమంది కళాకారులు చేనేత వర్గంలోనే కాకుండా అనేక వర్గాల్లో మరి గుర్తింపు లేనటువంటి కళాకారులందరినీ కూడా ఒక్కొక్కరిని ఈ ఛానల్ ద్వారా పరిచయం చేయడం అనేది జరుగుతూ వస్తున్నది. అలాగే ప్రతి వారం కవితలు, ఇంకా అనేక సాంస్కృతిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు, భరత నృత్యాలు, ఇంకా దైవ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలను కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాల సందర్భంగా కానివ్వండి, మరి అలాగే శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవాల గురించి కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా ఈ ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను కూడా ప్రజలకు చేరువ చేసి వారి హృదయాలను గెలుచుకున్నటువంటి ఛానలుగా మంగళగిరి టైమ్స్ ప్రతి మరి ఈ ఛానల్ ముందుకు వెళుతూ ఉంది.
మంగళగిరి టైమ్స్లో ఒక రెండు సంవత్సరాల నుంచి వార్తలు ఫాలో అవుతున్నాము. బాగా బాగా నచ్చుతున్నాయి. ప్రతిదీ కూడా వివరంగా విపులంగా చెప్తారు. మాకైతే ఛానల్ బాగా నచ్చింది. అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతున్నాం.